గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T, main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
పది పరీక్షలకు సర్వం సిద్ధం. జిల్లా విద్యాశాఖాధికారి ప్రేమ్ కుమార్. పదిహేడు నుండి పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం. జిల్లా నుండి హాజరు కానున్న వారు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు. రాష్ట్రంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ నెల పదిహేడు నుండి ప్రారంభమై ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు జరుగుతాయని జిల్లా విద్యాశాఖాధికారి ప్రేమ్ కుమార్ శనివారం మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతాయని మరియు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం ఓపెన్ స్కూల్ పరీక్షలు ఈ నెల పదిహేడు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతాయన్నారు. విశాఖ జిల్లా నుండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు టెన్త్ పరీక్షలకు హాజరవుతున్నారు. వీరిలో ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు రెగ్యులర్ విద్యార్థులు మరియు పద్నాలుగు వందల నాలుగు మంది విద్యార్థులు ప్రైవేట్ అభ్యర్థులుగా పరీక్షలకు హాజరవుతున్నారు. ఇంకా రెండు వేల నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఒకేషనల్ ట్రేడ్ రాస్తారన్నారు. వీరిలో రెగ్యులర్ విద్యార్థులు పదిహేను వేల తొంభై నాలుగు మంది బాలురు మరియు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది బాలికలు హాజరవుతున్నారు. పరీక్షలకు హాజరవుతున్న రెండు వందల అరవై ఐదు వికలాంగు విద్యార్థులు సౌలభ్యం కోసం గ్రౌండ్ ఫ్లోర్లో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. పరీక్షల నిర్వహణ కోసం నూట ముప్పై నాలుగు సాధారణ కేంద్రాలు గుర్తించబడ్డాయని, వీటిలో నలభై ఎనిమిది ఏ కేటగిరీ కేంద్రాలు, డెబ్బై ఒకటి బి కేటగిరీ కేంద్రాలు, తొమ్మిది సి కేటగిరీ కేంద్రాలు గుర్తించబడ్డాయన్నారు.
రెండు వందల నలభై ఆరు మంది సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్క్రైబ్ ఏర్పాటు చేయమని అందరికీ చెప్పడం జరిగింది. కొన్ని ప్రమాదవశాత్తు ఎవరికైనా విద్యార్థులు యాక్సిడెంట్ జరిగితే వెంటనే వాళ్ళకి స్క్రైబ్స్ ఏర్పాటు చేయమని చెప్పాం. ఆ స్కూల్లోనే ఏర్పాటు చేస్తారు. తప్పదనుకుంటే మాకు చెప్తే మా నుంచి ఏర్పాటు మేము చేస్తాం. కొందరు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, ఇంగ్లీష్ మీడియం కావాలి అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా మేము నైన్త్ క్లాస్ పిల్లల్ని మాత్రమే మేము అలౌ చేస్తాం. ఆ study certificate concerned education institution నుంచి తీసుకొని దాని ద్వారా అందరికీ అలౌ చేయడం జరుగుతుంది. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేస్తాం. దానికి ఒక దివ్యాంగులు ఎవరున్నా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏర్పాటు చేసి అక్కడికి ఇన్విజిలేటర్ వేయడం జరుగుతుంది. ఓపెన్ స్కూల్ అండి అది, అది ఓపెన్ స్కూల్లో రాస్తున్నారు. అక్కడికి థర్టీ మెంబర్స్ అంతా అలాట్ చేయడం జరిగిందండి వాళ్ళకి. అక్కడ ఉన్న వాళ్ళే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది అండి. రెగ్యులర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు, ప్రైవేట్ పద్నాలుగు వందల నాలుగు మంది. ఓపెన్ స్కూల్లో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రాస్తారు.
Open school.
రెగ్యులర్లో అయితే బాలురు పదిహేను వేల తొంభై నాలుగు, సారీ అంతే, పద్ బాలికలు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది.
ఇప్పుడు స్టూడెంట్స్ ఏదైనా లేట్ అయ్యారనుకోండి.
అరగంట వరకు మ్యాక్సిమం అరగంట, అది కూడా రెండు రోజులు అరగంట లేట్ అయితే ఒప్పుకోరు. ఈరోజు మీకు అరగంట లేట్ అయితే ఒప్పుకుంటాం, మళ్ళీ రేపు ఇదే స్టూడెంట్ అరగంట లేట్ అయితే అలా చేయరు. రెగ్యులర్గా రెండు రోజులు కంటిన్యూగా అరగంట లేట్ అయితే ఒప్పుకోరండి. ఒకరోజు కొన్ని ప్రత్యేక కారణాల ద్వారా అరగంట లేట్ అవ్వచ్చు, కానీ రెండు రోజులు కంటిన్యూగా అయితే వాళ్ళకి అలౌ చేయరు. అరగంట దాటితే ఎట్టి పరిస్థితులు ఎవరికి కూడా అలౌ చేయండి. Grace period half an hour ఇవ్వడం జరిగింది.
కల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ